హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? Welcome to the Sree's Diary channel. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామంలోని ఇరవై ఎనిమిదవ స్తోత్రం నుంచి అర్థం తెలుసుకుందాం. భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్యా పరాక్రమాటోపనిరీక్షణ సముత్సుక. ఓం భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షితాయై నమః. భండాసురుని దగ్గర ఉన్న సైన్యం మహాపరాక్రమంతో లోకాలను భయపెట్టే సైన్యం ముందు ఆ సైన్యం పని పట్టడానికి అమ్మవారి దగ్గర ఉన్న శక్తులు ప్రయత్నం మొదలుపెట్టాయి. ఆ శక్తులకు నాయిక నకులీదేవి. ఈ శక్తులు భండ సైన్యాన్ని చంపే పని మొదలుపెట్టగానే అమ్మవారు ఆ శక్తుల పరాక్రమానికి బ్రహ్మానందం పొందారు. ఎందుకంటే భండ సైన్యం కామ క్రోధాలతో నిండిన మనస్ ప్రవృత్తితో లోకాలను ఒక క్షణం కూడా సుఖంగా ఉండనివ్వడం లేదు, ఎవరినీ బ్రతకనివ్వడం లేదు. ఒక నీచుడిని సంహరించే ముందు వాడి బలాన్ని నాశనం చేయాలి. అప్పుడే వాడిని చంపటం తేలిక అవుతుంది. అందుకే అమ్మవారి శక్తుల పనిని మొదలుపెట్టాయి. ఇందులోని అంతరార్థాన్ని పరిశీలిద్దాం. భండ అనే శబ్దానికి జీవుని లక్షణం అని అర్థం. జీవుని లక్షణాలు వాడు ధరించిన శరీరాన్ని బట్టి ఉంటాయి. శరీరం కర్మను అనుసరించి వస్తుంది. మంచి పనులు చేసిన వాడికి రాబోయేది మంచి శరీరం, తద్వారా శుభ లక్షణాలు వస్తాయి. నీచ కర్మలు చేసేవారికి వాటిని అనుసరించి నీచ శరీరం, దుర్లక్షణాలు వస్తాయి. భండు కామదహనం వల్ల ఏర్పడిన బూడిద నుండి పుట్టడం వల్ల పూర్తిగా కామ వాసనలతో కూడిన శరీరం ధరించిన రాక్షసుడు అయ్యాడు. ఇటువంటి వారికి నేను, నా వారు అనే పిచ్చి అభిమానం ఉంటుంది. స్వార్థం, వ్యసనాలు, మూర్ఖత్వం ఇలా ఎన్నో ఉంటాయి. తన వారు కాని వారిపై భయంకర ద్వేషం ఉంటాయి. దీనివలన ఆత్మజ్ఞానం నశించి లోకమంతా శత్రువులు అనే భావం పెరుగుతుంది వీరికి. అప్పుడు ప్రపంచాన్ని పీడించి చివరకు దుర్మరణం పొందుతాడా జీవి. ఈ దురభిమానం తొలగించుకుంటే వాడు సాక్షాత్తు అమ్మవారే. అప్పుడు సాధకునికి తాను పరబ్రహ్మ స్వరూపమని అవగాహన అవుతుంది. ఓం నిత్యా పరాక్రమాటోపనిరీక్షణ సముత్సుకాయై నమః. తిథులకు అధిష్టాన దేవతలు కొందరున్నారు. వారి పేర్లు నిత్యాదులు. వీరు మహాపరాక్రమం గల దేవతలు. పాడ్యమి మొదలుకొని పౌర్ణమి లేదా అమావాస్య వరకు ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవత అధిష్టాత్రి. వీటిని ఉపాసన చేసిన వారికి తిథి, వార, నక్షత్ర దోషాలు కలగవని జ్ఞానార్ణవం అనబడే తంత్రగ్రంథంలో ఉంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం పంచాంగ శుద్ధి చేసి కాలంలో శుభకార్యాలు చేయకూడదు. పాడ్యమి, చవితి, షష్ఠి, అష్టమి, నవమి, ద్వాదశి, అమావాస్య ఈ తిథులు నిషిద్ధ తిథులు. అందున ద్వాదశి శనివారం, ఏకాదశి సోమవారం, షష్ఠి గురువారం, తృతీయ బుధవారం, అష్టమి శుక్రవారం, నవమి ఆదివారం, పంచమి మంగళవారం ఇవి దగ్ధ యోగాలు. ఈ కాలాలలో ప్రయాణం చేయరాదు. ఎందుకంటే ఈ కాలంలో ఈ దేవతలు క్రోధావేశాలతో లోక సంచారం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే ఈ దేవతలను శరణు కోరి ప్రయాణం మొదలుపెట్టాలి. అప్పుడు శుభం జరుగుతుంది. ఇవి అనాది సిద్ధంగా సృష్టింపబడిన ఆత్మశక్తులు. ఇవి అమ్మవారి ఆత్మశక్తులు అవడం వల్ల వీటికి ఎప్పుడూ ఉత్సాహమే ఉంటుంది. అందుకే భండాసురునితో యుద్ధానికి వెళ్ళేటప్పుడు అమ్మవారు వీరిని పంపింది. వీరి పరాక్రమంలోని విజృంభణను చూచి అమ్మవారు ఉత్సాహం పొందారు. జ్ఞానికి ఆత్మశక్తులు అనగా ఇంద్రియ జయం, పరమాత్మ తత్వం తెలియడం. ఆత్మశక్తి ఒక్కసారి హృదయంలో చేరితే ఇక నశించదు. దీనివల్ల తాను ఎవరు, ఎక్కడి నుండి వచ్చాడు అనే విషయాలు మానవునికి అవగతం అవుతాయి. తానెవరో తెలుసుకున్న వానికి ఇక పుణ్యాపుణ్యాలతో, మంచి చెడులతో సంబంధం ఉండదు. అలాంటి వారు మాత్రమే కామానికి మారు రూపమైన భండాసురుని జయింపగలరు. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందితాయై నమః. భండాసురుడు మన్మథుని భస్మం నుంచి పుట్టినవాడు. వాడికి ముప్పై రెండు మంది సంతానం ఉన్నట్లుగా బ్రహ్మాండ పురాణం చెబుతోంది. చతుర్బాహుడు, ఉపమాయువు ఇలా మొదలగు వారు అనేక ఉన్నారు. వీరిని ఇంద్రాదులు కూడా ఏమీ చేయలేకపోయారు. ఈ రాక్షసులను చంపాలంటే పదకొండు సంవత్సరాల లోపు వయస్సు కలిగిన దేవత వల్ల మాత్రమే అవుతుందని బ్రహ్మవరం. ఇక్కడే ఒక మెలిక ఉంది. వీరిని చంపే కన్యకు పదకొండు సంవత్సరాలు దాటరాదు. వేద వేదాంగ పాండిత్యం ఉండాలి. క్రోధం ఉండరాదు. అవివాహిత అయి ఉండాలి. పూర్వం ఎనిమిదేళ్లకే పెళ్లి చేసే సంప్రదాయం కొందరిలో ఉండేది. కనుక భండపుత్రులు ఈ వరం కోరారు. అప్పుడు అమ్మవారు బాల అనే పేరుతో ఒక శక్తిని సృష్టించింది. ఈ శక్తి శ్రీ లలితాంబికాత్మ పుత్రి. కారణ జన్మురాలైన ఈ తల్లి సమస్త శాస్త్రజ్ఞానం జన్మతః పొంది భండపుత్రులను చంపడానికి సంసిద్ధురాలైంది. అప్పుడు ఆ బాలాదేవి పరాక్రమాన్ని చూచి అమ్మవారు సంతోషించారు. శ్రీమాత ఆత్మశక్తి అయిన ఈ బాలాదేవికి విమర్శ శక్తి అని కూడా ఒక పేరుంది. ఈ శక్తి ప్రధాన లక్షణం సంసార సంబంధమైన బంధాలను తొలగించుట.
ప్రతి వ్యక్తిని సంసార బంధాలు చుట్టుముడుతూ ఉంటాయి. అందులో భార్యాభర్తల బంధం, సంతాన బంధం, గృహ బంధం, పశుక్షేత్ర బంధం మొదలగునవి ముఖ్యమైనవి. ఈ బంధాల నుండి విముక్తి పొందడానికి పూర్వం ఋషులు యోగాభ్యాస తత్పరులై కఠోర తపస్సు చేసేవారు. వశిష్ఠ మహర్షి ఈ తప ప్రభావం వల్లనే సంసారంలో ఉండి కూడా సంసార బంధాలకు అతీతంగా ఉండేవారు. కేవలం సృష్టి కొనసాగడానికి వీరి గృహస్థాశ్రమ నిర్వహణ ఉండేది. క్రమంగా సామాన్యులలో అజ్ఞాన ప్రభావం వల్ల సంసారమే సర్వస్వమనే భ్రమ పట్టుకుని తద్వారా శాశ్వత దుఃఖాన్ని మానవుడు తెచ్చుకున్నాడు. ఈ దుఃఖ వినాశనమే భండపుత్ర నాశనం. మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషితాయై నమః. భండాసురునికి సృష్టికి ప్రతి సృష్టి చేయగల శక్తి తపస్సు ద్వారా వచ్చింది. వీడు విశ్వామిత్రుడిలాగా లోక శ్రేయస్సును కూర్చే సృష్టి చేయలేదు. కానీ లోక వినాశకులైన రాక్షసులను, ఆయుధాలను సృష్టించగలడు. వీడు తన ఎడమ భుజం నుండి లోక భీకరుడైన రాక్షసుని సృష్టించాడు. వాడికి విషంగుడు అని పేరు పెట్టాడు. మంచి యుద్ధ వ్యూహాలు పన్ని శత్రువులను చంపడంలో ఆరితేరిన విషంగుడు భండాసురునికి ఎడమ భుజం నుండి పుట్టడం వల్ల తమ్ముడయ్యాడు. వీడు జిత్తులు బాగా నేర్చినవాడు. వీడిని మంత్రిగా నియమించుకున్నాడు భండు. వీడి కుట్రలు కుతంత్రాలు బృహస్పతికి అర్థం కాక తల పట్టుకున్నాడట. అందుకే వీడిని సంహరించడానికి దేవతలు శ్రీ లలితాంబను భక్తితో ధ్యానించారు. ఆ తల్లి శ్యామలాదేవి అను పేరుగల ఒక దేవతను సృష్టించింది. శ్యామలాదేవి అమ్మవారికి మంత్రిని అయ్యింది. అందుకే ఈమెను మంత్రిన్యంబ అంటారు. ఈమె తన అద్భుతమైన రణతంత్రంతో విషంగుడిని చంపింది. మంత్రిన్యంబ విషంగుడిని చంపగానే అమ్మవారు సంతోషించారు. విషంగుడు అనగా తన శక్తిని తాను సంపూర్ణంగా గ్రహించి కూడా అజ్ఞానంలో పడి లోకాలను నాశనం చేసేవాడు. తెలిసిన వానికి చెప్పవచ్చు, తెలియని వానికి చెప్పవచ్చు. తెలిసి తెలియక లోకకంటకుడయ్యే వాడిని ఎవ్వరూ బాగు చేయలేరు. ఇటువంటి వానిని అనాత్మ విచారుడు అంటారు. దీనిని తొలగించి ఆత్మ జ్ఞానాన్ని కలిగించి సుఖ దుఃఖాలకు అతీతంగా మానవునికి సంతోషాన్ని కలిగించేది మంత్రిన్యంబ. శాశ్వతానంద ప్రదాయకమైనది ఈ మంత్ర. ఈ మంత్రం నిత్యం వీలున్నప్పుడల్లా జపిస్తే ఎంతటి దుఃఖమైనా తొలగి సంతోషం లభిస్తుంది, శాంతి లభిస్తుంది. మనం ఎంత గొప్ప వాళ్ళమైతే అంతగా మనకు తెలియకుండానే ఈర్ష్యాపరులైన శత్రువులు తయారై మనలను పడగొట్టడానికి ప్రయత్నిస్తుంటారని శుక్రాచార్యుడు చెప్పారు. ఉద్యోగాలలో, సంపాదనలో లేదా విద్యలో ఘనకీర్తి సాధించే వారికి అనుభవం అయ్యే ఉంటుంది. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వరముఖాలోకకల్పిత శ్రీగణేశ్వర. ఓం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాయై నమః. భండాసురుడు తన కుడి భుజం నుండి విశుక్రుడు అనే రాక్షసుడిని సృష్టించాడు. భుజం నుండి పుట్టడం వల్ల వీడు కూడా భండునికి సోదరుడే. శుక్రాచార్యుడిని భక్తితో సేవించి ఆయన అనుగ్రహం పొంది ఆయనను మించిన తంత్రాలు నేర్చుకున్నాడు వీడు. శుక్రుడిలాగే వ్యూహాలు పన్నగలడు. కానీ ఆయనకు వీడికి తేడా ఏంటంటే శుక్రుడి దగ్గర నీచ బుద్ధి వక్రబుద్ధి లేదు. కానీ వీడి దగ్గర ఇవన్నీ ఉన్నాయి. వీడు వికల్పంగా శుక్రుడు. వీడిని సంహరించాలని సంకల్పించింది శ్రీ లలిత పరాభట్టారిక. దండిని అను పేరుగల ఒక శక్తిని సృష్టించింది. ఈవిడ వరాహావతారంలో దర్శనమిచ్చే దేవి కనుక ఈమెను వారాహి అన్నారు. శుక్రమనగా వీర్యం, తేజస్సు అని పేరు. తన పరాక్రమంతో తేజస్సుతో లోకాలను గడగడలాడించిన విశుక్రుడు యుద్ధరంగంలో అమాంతంగా భూమిని పైకెత్తి రసాతలానికి పట్టుకుపోతుంటే వారాహిదేవి వాడిని వెంటాడి సంహరించి భూమిని రక్షించింది. విశుక్రుని ప్రాణం హరించిన వారాహిదేవి పరాక్రమానికి అమ్మవారు సంతోషించిందని పై మంత్ర భావం. విశుక్రుడు అనగా ఒక అంతరార్థం, విరుద్ధమైన లేక అపవిత్రమైన జీవలక్షణం కలవాడు. విరుద్ధ జీవలక్షణాలనగా తన తోటి ప్రాణులను చూసి సహించలేక సంహరించాలనే కోరిక, పరస్త్రీలను బలాత్కరించాలనే ఆలోచన, పరకీర్తి పరధనాలను నాశనం చేయాలనే కోరిక, వీటిని నాశనం చేసి జీవుడిని సరియైన మార్గంలో పెట్టిన పెట్టే శక్తిని వారాహి అంటారు. మనిషిలోని వికారాలను తొలగించి సత్ప్రవర్తన ఇచ్చి తద్వారా ఆనందాన్ని కలిగించే శక్తిని వారాహి అంటారు. యజ్ఞాలలోని మంత్రాలు, సుక్కు స్రువ వంటి యజ్ఞ పరికరాలు, హవిస్సు, వీటిని యజ్ఞాంగాలు అంటారు. ఇవి తన శరీరంలోని అవయవాలుగా రోమాలుగా చేసుకొని ఆవిర్భవించిన మహాశక్తి వారాహి. అందుకే ఆమెను, ఆమె కార్యాలను చూసి లలితాదేవి సంతోషిస్తుంది. ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయై నమః. అమ్మవారు తన మహామహిమతో తన శరీరాన్ని రెండుగా విభజించుకుంది. కుడివైపు శరీరాన్ని పురుషాకారంగా తీర్చిదిద్దుకుని కామేశ్వరుడు అనే నామాన్ని ధరించింది. ఎడమవైపు శరీరాన్ని శ్రీ లలితాదేవి నామంతో స్త్రీమూర్తిగా మార్చుకుంది. ఈ విధంగా లలితా కామేశ్వరులని ఆది దంపతులుగా వారిద్దరూ జగత్ ప్రసిద్ధికెక్కారు. అమ్మవారు భండాసురునితో యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆయన ముఖాన్ని చూచింది. ఆ వెంటనే ఆయన ముఖం నుండి మహాగణేశ్వరుడు పుట్టాడు. ఈ గణపతి పార్వతీపుత్రుడైన గణపతి కాదు, ఇతడు మహాగణేశుడు. ఇతడు కూడా గజముఖుడే. ఇరవై ఎనిమిది అక్షరాలతో మంత్రస్వరూపుడై వెలసినవాడు. భండాసురుని సైనికులు రకరకాల విఘ్నయంత్రాలు తయారు చేశారు.
ఈ యంత్రాలలో దేవతలు ఇరుక్కుని పోయి ఇక బయటపడలేక బందీలైపోయారు. అందువల్ల దేవతలు అమ్మవారిని ప్రార్థించగా వారిని విఘ్న యంత్రాల నుండి విముక్తులను చేయడానికి అమ్మవారు కామేశ్వరుని ముఖం చూడడం ద్వారా మహాగణేష్ని సృష్టించింది. గుణరూప కర్మాతీతమైన ఆదిశక్తి పరబ్రహ్మ స్వరూపం అమ్మవారిగా రూపం ధరించిన తర్వాత ఎన్ని మూర్తులనైనా సృష్టించగలగడంలో ఆశ్చర్యం లేదు. ఈ మహాగణేశుడు చాలా తేలికగా వశుడవుతాడు. కేవలం గరికతో పూజిస్తే చాలు, భక్తులకు విఘ్నాలు లేకుండా చేస్తాడు. మానవ జీవితం నిత్యం ఏదో ఒక విఘ్నం వల్ల సక్రమంగా ముందుకు సాగదు. అనుకున్న పనులు విఘ్నాలు లేకుండా సక్రమంగా జరగడానికి ఇరవై ఒక్క రోజుల పాటు శ్రీ మహాగణేశుని పటం, అంటే వినాయక చతుర్థి నాటి పటం ఎదురుగా పెట్టుకుని నూట ఎనిమిది గరిక పోచలతో ఉదయం పూట ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ గరికలను గణపతికి సమర్పించి ఆఖరున బెల్లం ముక్క నివేదన చేస్తే నిర్విఘ్నంగా పనులు కొనసాగుతాయి. శంకుస్థాపనలకు, గృహప్రవేశాల సమయంలోనూ ఈ మంత్రాన్ని వెయ్యిన్ని ఎనిమిది సార్లు జపం చేసినా చేయించినా ఇంటిలో వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంటికి వీధి శూల ఉన్నా, దృష్టి దోషం ఉన్నా ఈ మంత్రాన్ని వీధి గోడ మీద వ్రాయిస్తే గృహ దోషాలు పోయి సత్ఫలితాలు కలుగుతాయి. దృష్టి దోషం ఇంటికి ఉండదు. హలో ఫ్రెండ్స్, రేపు ముప్పై ఒకటవ స్తోత్రం నుండి అర్థాలను తెలుసుకుందాం. శ్రీ లలితాదేవి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మీ అందరిపైన ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మీరు చివరి వరకు అర్థాలను తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీ అందరి సపోర్టు నాకు అవసరం. Bye, see you in the next video.